హైవ్యూర్స్, మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తం కూడా చాలా దేశాలలో ఈ మరణ శిక్షలు అనేవి కొన్ని ఉన్నాయి. అయితే కొన్ని దేశాల్లో తుపాకీ దగ్గర కాల్చి చంపేయటం, కొన్ని దేశాల్లో విషం పెట్టి చంపేయటం, ఇంజక్షన్ ఇచ్చి చంపేయటం, మన దగ్గర ఊరేసి చంపేయటం ఇలా చేస్తారు. అయితే కొన్ని మానవతా సంస్థలు వాటిని ఏమన్నా నాకు అర్థం కావట్లా, వాళ్ళు వచ్చి ఏమంటారంటే అసలు ఉరి శిక్ష తప్పు అంటారు. అతను చేసినంత పెద్ద తప్పు అయినా కావచ్చు కాక అతను మారడానికి అవకాశం ఇవ్వండి, మీరు అతను ఉరి తీయొద్దు లేదంటే అతను చంపొద్దు అని అంటారు. ఇప్పుడు కొత్తగా మరికొంతమంది వచ్చారు. ఈ అమెరికాలో అలబామా స్టేట్లో ఈ యూజి యూజిన్ స్మిత్ ఇతనికి మొన్న ఒక శిక్ష విధించి చంపేశారు. దానిని చాలామంది వ్యతిరేకించారు. but నాకు అనిపిస్తున్న ప్రకారం సరే వాడు తప్పు చేసాడు కరెక్టే, చంపేస్తున్నారు కరెక్టే, కనీసం చంపే చనిపోయేటప్పుడు ప్రశాంతంగా చనిపోవాలి కదా. ఉరేటువంటి ఏంటంటే బాబు గిల్ల గిల్ల కొట్టుకున్నాడు అయితే అసలు. సో అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే మొన్నటి వరకు కూడా అక్కడ ఒక మనిషిని మనం చంపుతున్నామంటే అతను నొప్పి తెలియకుండా చనిపోవాలని చెప్పి విషం ఇంజ విషం ఇంజక్షన్ ఇచ్చి చంపటం, లేదన్నప్పుడు దాన్ని ఏమంటారు, బ్లాక్ పాయింటా గన్ పాయింటా, సో పెట్టి లేపేస్తారు, చంపేస్తారు. ఆ స్పాట్లో ఇంకా అసలు ఏముండదు, ఇంకా వాళ్ళకి తెలియదు, చనిపోతారు. అలా అమెరికాలో ఇప్పుడే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని శిక్షలు ఉన్నాయి. ఇతను రెండు వేల ఇరవై రెండులో ఇతను ఇంజక్షన్ ఇచ్చి చంపేద్దామని ట్రై చేశారు. అప్పుడు ఇతనికి ఉన్నటువంటి చెప్పాలి ఈ నరాలకు సంబంధించి ఉంటాయి కదా, అవి సరిగా అందల. దాంతో అతనికి ఇంజక్షన్ ద్వారా చంపడం అనేది మిస్ అయింది. ఇక అతను ఏం చేశాడంటే యుఎస్ఏ సుప్రీంకోర్టుకి అప్రోచ్ అయ్యాడు. అయ్యా నన్ను ఎలా చంపాలని చెప్పేసి పరీక్షలు చేస్తూ ఉన్నారు, కొత్త కొత్తగా వీళ్ళు ఏవైతే శిక్షలు అమలుపరచాలనుకుంటున్నారో మరణానికి సంబంధించి నా మీద ప్రయోగం చేద్దాం అనుకుంటున్నారు, ఏంటి ఇది అంతా అని చెప్పేసి కోర్టుకి అప్రోచ్ అయ్యాడు. కోర్టు వచ్చేసి, ఒరే అబ్బాయి నువ్వేం పత్తిత్తు కాదురా, నువ్వు ఆల్రెడీ దారుణ దారుణంగా ఒక మనిషిని చంపావు, నీకు మరణశిక్ష పడింది, సో ఎలా చంపాలనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు, అందులో తప్పే ఉందని చెప్పి తీసి పక్కన పడేశారు. సో చివరికి ఇంకా మొన్నే చంపారనమాట. ఎలా అంటే ప్యూర్ నైట్రోజన్, ఓకే, మనం పీల్చుకునే గాలిలో కూడా ఆక్సిజన్ నైట్రోజన్ అన్నీ ఉంటాయి, అది కంటెంట్ ఉంటుంది నైట్రోజన్, ఓకేనా, but మనకు కావాల్సింది ఆక్సిజన్. ఈ నైట్రోజన్ వల్ల ఏంటంటే హైపోక్సియా అనే స్టేట్లోకి వెళ్ళిపోయి ఇంకా స్పృహలో ఉండడు, అది పీల్చుకుంటున్న మూమెంట్లో స్పృహ కోల్పోతాడు, కాసేపటికి చనిపోతాడు.
ఈ నైట్రోజన్ సిలిండర్స్ ఉన్నాయి కదా, ప్యూర్ నైట్రోజన్ సిలిండర్స్, దాని నుంచి పైప్ పెడతారు. దాన్ని ముక్కు ఒక మాస్క్ పెడతాడు. మాస్క్ పెట్టి ఆ మాస్క్ దీన్ని అటాచ్ చేస్తారు పైప్. సో నువ్వు పీల్చుకుంటూ ఉంటావు, నీకు అది ఏం తెలియదు, గాలిలాగా ఉండేది. నువ్వు పీల్చుకుంటూ ఉంటావు, స్పృహ కోల్పోతావు, కాసేపు చనిపోతావు. హ్యాపీగా చనిపోయాడు వాడు, నొప్పని తెలియకుండా చనిపోయాడు. అయితే దీనిని కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఏ కరెక్ట్గా అది అది నాకు ఇప్పటికీ అర్థం కాని ఇదే, చావు తప్పదు, మరణశిక్ష అమలుపరచాల్సిందే. ప్రభుత్వ ప్రభు అక్కడ ఉన్నట్టు ప్రభుత్వాలు ఈజీగా చనిపోయేలాగా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ అటెంప్ట్స్ ట్రై చేస్తూ ఉన్నప్పుడు ఎంకరేజ్ చేయాలి, లేదా సైలెంట్ చూస్తూ ఊరుకోవాలి. అంతేగాని మీరు అలా చేయొద్దు, ఉరిశిక్ష వేయాలి, ఏంది అది, ఏదో పేరు కోసం చేయటం తప్ప. ఎందుకు అసలు అతను చేసిన తప్పేంటి? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎనభై ఎనిమిది ఎనభై రెండు ఎన పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఇంజక్షన్ ఇస్తూ చంపుతున్నారులే, అది వేరే కథ. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ అలబామాలో ఒక మత బోధకుడు ఉన్నాడు. అతని పేరు చార్లెస్. ఈ చార్లెస్కి ఒక వైఫ్ ఉంది, ఆమె పేరు ఎలిజబెత్. ఈ ఎలిజబెత్ని చంపాలి. అతను ఏం చేశాడు, ఒక క్యాష్ డీల్ మాట్లాడుకున్నాడు. బిల్లీ గ్రావ్లీ అని చెప్పేసి అతని దగ్గర డీల్ వచ్చేసి తీసుకొచ్చి ఈ ఆర్జిన్ స్మిత్ తర్వాత ఇంకొకడు ఇద్దరికి ఒప్పుకున్నారు. చివరికి ఆమెని చంపేశారు. ఓకే, చంపిన తర్వాత ఇక శిక్ష పడింది కదా. ఇలా చూసుకుంటూ ఉంటే మధ్యలో ఎవరైతే డీల్ కుదిర్చాడో అతనికేమో జీవి ఏమంటారు, జీవితకాల శిక్ష అంటారు కదా, లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటారే, లైక్ అలా అది వేశారు. but అతను జైల్లోనే ఉండి చనిపోయాడు. ఇంకా అతనికి వచ్చేసి మరణశిక్ష కదా, అతను ఆల్రెడీ చంపేశారు. ఇక ఇతను ఉన్నాడు కదా మత బోధకుడు, నెక్స్ట్ నన్ను తీసుకెళ్తారు, నా భార్యను చంపినారు కదా, నేనే చంపించాను అనుకుంటారు అని చెప్పేసి అతను ఆత్మహత్య అతను చనిపోయాడు. సో ఇక్కడ అసలు ఎవరు మిగలలా. ఇంకా ఒక మత బోధకుడు తన భార్యని చంపాలని డీల్ కుదుర్చుకున్నాడు. మధ్యలో ఒక అతనికి చెప్పాడు, ఆ అతను ఇంకో ఇద్దరికి చెప్పాడు, ఆ ఇద్దరు వచ్చేసి అవని చంపేశారు. మధ్యలో ఉన్నోడికేమో జీవితకాల శిక్ష పడింది, జైల్లోనే చచ్చాడు. ఇంకో ఇద్దరులో ఒకడికేమో ఉరి శిక్ష, ఒకడికేమో శిక్ష అమలు ఇంజక్షన్ ఇచ్చి చంపేశారు. వీడికి వచ్చేసి ఇద్దామంటే నరాలు అందక వీడికి చంపల. ఇప్పుడు వచ్చేసి వాడిని నైట్రోజన్ మాస్క్ పెట్టేసి వీడిని చంపేశారు. మత బోధకుడు వచ్చేసి వాళ్ళ భార్య చనిపోయింది, కేసు డీల్ చేస్తున్నారు, దొరికారు వాళ్ళు, ఇక నా గురించి చెప్తారా బాబు అని చెప్పేసి అతను చచ్చిపోయాడు. చూడండి అసలు ఒక్కడ మిగల్లా ఇక్కడ. సో కేసు సంబంధించిన రెండు విషయాలు చెప్దామని చెప్పేసి ఈ వీడియో ఇస్తూ ఉన్నా. నెంబర్ వన్, మనం తప్పు చేస్తే ఖచ్చితంగా దొరికిపోతాం, శిక్ష అనుభవించక తప్పదు, గుర్తుంచుకోండి. నెంబర్ టూ, ఒకరిని చంపుతున్నామంటే దాని ద్వారా ఏదో ఒక రూపంలో మనం కూడా చస్తాం. కాబట్టి వాళ్ళు తప్పు చేశారు అనుకుంటే శిక్ష విధించే విధంగా కోర్టుకు అప్రోచ్ అవ్వడం, లేదంటే ఛీ అని చెప్పేసి వాళ్ళని శాశ్వతంగా దూరం పెట్టేశాడు. మీరు మరలా తప్పు మీద తప్పు చేసి మీరు ఇరుక్కొని మీ జీవితం నాశనం చేసుకోకండి. దానికోసం ఈ వీడియో. సో అండ్ ఇంకొకటి, ఈ మరణశిక్షలు విధించే విషయంలో నొప్పి తెలియకుండా చనిపోయే ప్రక్రియలు ఏవైతున్నాయో అవి బెస్టా, లేదంటే ఉరియా వేయటం ఇదే కరెక్ట్ అని చెప్పేసి అంటారు. కింద కామెంట్లో తెలియచేయండి.